నమస్తే, welcome to N99 news. Adilabad జిల్లా బోధ్ మండల కేంద్రంలోని పరిచయ గార్డెన్లో బోధ్ వ్యవసాయ కమిటీ నూతన పాలకవర్గ పదవి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక ఈ పదవి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి అంటే పదవులకే కాదు, రైతులకు, కర్షకులకు, శ్రామికులను దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని నూతన వ్యవసాయ పాలకవర్గ కమిటీకి సూచించారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ, జిల్లా అధికార ప్రతినిధి పసుల చంటి, డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేకూర్చేలా దీక్ష దక్షతతో
దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు
మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని దైవ సాక్షిగా.
మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. మంత్రివర్యులచే గంగారెడ్డి గారికి శాలువతో సన్మానం.
గ్రామము గల్లీ ఢిల్లీ, గల్లీలో మీరున్నారు, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉన్నాడు. 35 సంవత్సరాలు అయిపోయింది. ఒంటి గుడిసె ఉన్నా, ఒక బుగ్గ, ఒక ఫ్యాన్ ఉన్నా ముక్కు పిండి కరెంటు బిల్లులు వసూలు చేస్తారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే జీరో బిల్లు, 200 యూనిట్ల వరకు మీకు కరెంటు ఫ్రీ. ఆల్రెడీ మొన్ననే ఓపెన్ చేసినాం, ఈ రోజు కూడా మన దగ్గర మళ్ళీ ఓపెన్ చేస్తాం. అదే కాకుండా మహిళలందరూ కూడా ఆ రోజు కష్టపడుతున్నారు. ఇళ్ళల్లో పొగ గొట్టాలతోటి ఊది ఊది అనేక గర్భకోశ వ్యాధులు వచ్చేది. వాస్తవానికి పేగులన్నీ అవసిపోయేది, కళ్ళల్లో నీళ్ళు వచ్చేది, కండ్ల జబ్బులు, కడుపులో పేగుల జబ్బులు వచ్చి అవస్థ పడుతుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అనేక మహిళా గ్రూపులను ఏర్పాటు చేసి వాళ్లకు దీపాల పథకం ద్వారా మరి గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాబట్టి కాంగ్రెస్ ఉన్నప్పుడు 400 రూపాయలకే గ్యాస్ వచ్చేది, గ్యాస్ సిలిండర్ వచ్చేది. ఈ బీజేపీ బీఆర్ఎస్ పాలనలో 1300 దాకా పెరిగింది. మరి అలాంటి దాన్ని మనం 500కే అన్నాక వాళ్ళు ఒక 1000 తగ్గించినట్టు చేసారు. కానీ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నది. అదేవిధంగా ఇండ్ల నమూనా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ అన్ని రాకుంటే బాగుండని వాళ్ళు కలలు కంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా, ఎక్కడ అధికారంలో ఉన్నా ప్రజల సంపదను పెంచడం, మనం సంపద సృష్టించడం లేదా ఎన్నికేసుకోవడం, లక్ష కోట్లు కట్టి కాళేశ్వరం లాంటి కథ ప్రాజెక్టులను.